హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Padma. Welcome to PadmasWarun Vlog. ఇవాళ నేను తవుడు గురించి, దాని యొక్క ఉపయోగాల గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మొదటిగా ఈ లడ్డు చేసేందుకు దానికి కావాల్సిన పదార్థాల గురించి చెప్తూ దాని యొక్క ఉపయోగాలు ఏంటి, అది నాకు ఎలా యూజ్ అయింది అనేది చెప్తానండి. సో నేను ఇలా రైస్ మిల్ నుంచి తవుడు తెప్పించుకున్నానండి. ఇందులో వచ్చేసి స్వీట్నెస్ కోసం లైన్ డేట్స్ యూజ్ చేస్తున్నానండి. అంటే ఇందులో గింజ లేకుండా ఉండాలన్నమాట. అంతేకాకుండా ఇందులో నట్స్ you nuts కూడా యూజ్ చేయాలండి మనము. అంటే మనకు కావాల్సిన ఏ నట్స్ అయినా యూజ్ చేయొచ్చండి. నేను ఇక్కడ వచ్చేసి కాజు బాదం తీసుకున్నాను. కౌగి వచ్చేసేసి మనకు ఉండ కట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. అంతేకాకుండా గుండె ఆరోగ్యానికి కూడా కౌగి మంచిదండి. సో స్వీట్ మరి స్వీట్ ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు తేనె కూడా యూజ్ చేయొచ్చండి. బట్ షుగర్ ఉన్న వాళ్ళు బెటర్ మీరు తేనెను అవాయిడ్ చేయండి. సో ఇవండి దీనికి కావాల్సిన పదార్థాలు. సో మొదటిగా నేను ఇక్కడ తవుడుని జల్లెడ పట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనం మిల్ నుంచి తెప్పించినప్పుడు కొన్ని స్పార్టికల్స్ కానీ వడ్లకు సంబంధించిన పొరలు కానీ ఉంటాయి కదండి. అలాంటి డస్ట్ ఏదన్నా ఉంటే జల్లెడ పట్టుకోవడం వల్ల పోతుందన్నమాట. సో అందుకనేసి ఇక్కడ జల్లెడ పడుతున్నానండి. ఈ తవుడుని స్టార్ట్ చేశాక నాకు చాలా యూజ్ అయిందండి. ఎలా అంటారా, నాకు యాంగ్జైటీ ఇష్యూ ఉండేదని చెప్పాను కదండి. ఆ యాంగ్జైటీ ఇష్యూ అనేది తగ్గింది నాకు ఈ తవుడు వల్లనే అని చెప్పాలండి. సో నేను చాలా సఫర్ అయ్యాను. ఈవెన్ సైకియాట్రిస్ట్ని కూడా కలిశానండి ఆ ప్రాబ్లం వల్ల. సో ఆయన ఏమన్నారంటే, మన బ్రెయిన్లో కొన్ని రసాయనాలు ఉంటాయండి, అవి ఎక్కువ ఆలోచించడం వల్ల ఆ రసాయనాలు అనేవి ఎవాపరేట్ అయ్యి మనకు ఇలాంటి యాంగ్జైటీ ఇష్యూస్, నర్వ్స్ వీక్నెస్ అనేటివి స్టార్ట్ అవుతాయంట. అంటే మనకు నడవలేకపోవడము, గుండె దడ రావడం, ఇలాంటివన్నీ స్టార్ట్ అయ్యేది నర్వ్స్ వీక్నెస్ వల్లనే అంట అండి. సో అలాంటి ఇష్యూస్ అన్నీ ఈ తవుడు వాడటం వల్ల పోతాయని చెప్పారనమాట. సో నేను మొదటగా ఇలా తవుడుని సాఫ్ట్ అంటే ఒక వాటర్లో, గోరువెచ్చని వాటర్లో ఒక స్పూన్ తీసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తీసుకునేదాన్నండి. నాకు కొంచెం ఎఫెక్ట్ అనిపించింది. తర్వాత ఇలా కూడా లడ్డూలు చేసుకోవచ్చు అని తెలిసి నేను స్టార్ట్ చేశాను అనమాట. సో మొదటగా ఇలా జల్లెడ పట్టాక ఒక మట్టి పాత్రలో నేను ఇలా నట్స్ని డ్రైగా ఫ్రై చేస్తున్నానండి. సో ఇవి ఎక్కువగా అంటే ఎక్కువ బ్లాక్ కాకుండా మనకు బ్రౌనిష్ కలర్లో వచ్చినా సరిపోతుందండి. సో దాన్ని కొంచెం మిక్సీ పట్టేసుకొని, అంటే ఎక్కువ స్మూత్ పేస్ట్లో కాకుండా పలుకులుగా ఉంటే బాగుంటుందండి. అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం తవుడుని ఇంకా కా డ్రై లైన్ డేట్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టాలన్నమాట. అయితే ఈ తవుడులో మనకు విటమిన్ బికి సంబంధించిన అన్ని విటమిన్స్ అనేవి ఉంటాయంట అండి. Main vitamin B two, B three, B twelve. B twelve మనకి ఎంత ముఖ్యమో మనకి మీకు తెలుసు కదండి. ఆ విటమిన్ బి లోపం వల్ల మనకి నరాలు అనేవి, బ్రెయిన్లో నరాలు అనేవి చచ్చుబడిపోవడము, మతిమరుపు రావడము, ఇంకా నరాలు వీక్నెస్ అయిపోయి నడవలేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కదండి. మెయిన్గా ఇలాంటి యాంగ్జైటీ ఇష్యూ వస్తుందంట. సో అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలంటే మనం ఇలా తవుడుని తీసుకోవడం మంచిదండి. ఎందుకంటే నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి. బీ ట్వెల్వ్ అనేది నాన్ వెజ్లో ఎక్కువ దొరుకుతుంది అంటారు, కానీ నాన్ వెజ్ తినని వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇలా తవుడు తీసుకోవడము, లేదంటే మజ్జిగ మజ్జిగలో కూడా బీ ట్వెల్వ్ వస్తుందంట అండి. పాలకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్లో బీ ట్వెల్వ్ ఉంటుందంట అండి. బట్ వాటిలో ఇలా తవుడు అనేది చాలా మంచిదండి. ఇది ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందంట. ఏదైనా క్యాన్సర్ కణాలు డెవలప్ ఉంటే కూడా వాటిని చంపేస్తుందంటండి ఈ తవుడు అనేది. చాలా విధాలుగా ఇన్ఫ్లమేషన్ తగ్గించడమే కాదండి, చాలా విధాలుగా గుండె ఆరోగ్యానికి కూడా ఈ తవుడు చాలా మంచిదండి. చూడండి, ఇక్కడ మిక్సీ పట్టాక తవుడు ఇలా ఉంది, ముద్ద కట్టేందుకు వీలుగా ఉంటుందండి. సో నేను ఇక్కడ నట్స్ పౌడర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని వంటలు ఏమన్నా ఉంటే కూడా ఇలా స్మాష్ చేసుకోవచ్చు అండి. తర్వాత నేను ఇందులో ఘీ ఇంకా తేనెను కూడా మిక్స్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకు ఉండకట్టడానికి వీలుగా ఉంటుందన్నమాట. అంటే ఊర్లలో అయితే కొంతమంది దీంట్లో మినప్పాలు కూడా పౌడర్ కూడా వేసేసి తవుడు మినప్పాలు పౌడర్తో ఇవన్నీ మిక్స్ చేసుకొని ఉండలు కట్టి తీసుకుంటారండి, మనకి నీరసం అనేది తగ్గిపోవడం కోసం అనమాట. సో అలా కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఈ ఇలా వాడతానండి, నాకు చాలా బాగా ఉపయోగపడింది ఇది. బట్ మీరు ఈ తవుడు లడ్డుని ఎంటీ స్టమక్లోనే తీసుకుంటే మంచిదండి. ఊరికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఊర్లు వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాత్రము దయచేసి ఈ తవుడు లడ్డుని తీసుకోకండి, ఎందుకంటే ఎంటీ స్టమక్లో తీసుకుంటే వామిటింగ్ అవుతుందన్నమాట. సో బెటర్ మీరు ఊర్లోకి వెళ్ళే టైంలో జర్నీలో అవాయిడ్ చేయండి. సో బట్ ఈ ఈ ఆరోగ్య ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను వాడిన తర్వాతనే నేను దాదాపుగా ఒక వన్ ఇయర్ నుంచి వాడానండి ఈ తవుడు లడ్డు. నాకైతే చాలా బాగా పనిచేసింది, మీకు కూడా పనిచేస్తుంది. మీకు కూడా అంటే ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్, ఇప్పుడు స్ట్రెస్ అనేది చాలామంది ఫేస్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళందరికీ ఈ తవుడు లడ్డు అనేది యూజ్ అవుతుంది అనేసి నేను మీకు చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు అందరం వర్క్ చేసుకునే వాళ్ళమే అండి, ఆఫీస్లో ఇంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం మనం చూస్తూ ఉంటాం. సో ఇలాంటివి కొన్ని కొన్ని పాటించడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండొచ్చండి. బెటర్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది పశువులకు మాత్రమే వాడుతారు అనే ఒక అపోహలో ఉన్నామండి. కానీ ఒకప్పుడైతే ఇవి వంటల్లో కూడా వాడేవారంట అండి, ఆరోగ్యంగా ఉండడం కోసం. నీరసం అనేది ఉండదంట అండి ఇది వాడటం వల్ల. ఉండదంట అంటే అనేది పక్కన పెడితే నేను వాడాను కాబట్టి ఉండదనే చెప్పాలి. మీరు రసంలో కానీ, సాంబార్లో కానీ, చపాతీల్లో కానీ ఈ తవుడుని కొంచెంగా వేసేసి వాడుకోవచ్చండి. పిల్లలు డైరెక్ట్గా అయితే తినలేరు కదా, సో అలా కూడా చేయొచ్చండి. వాళ్ళకు విటమిన్ బి ట్వెల్వ్ అనేది చిన్న పిల్లల్లో కూడా ఉంటుందండి, మన పెద్దవాళ్ళలోనే కాదు. సో వాళ్ళకి కూడా అవసరం కాబట్టి విటమిన్ బికి సంబంధించిన అన్ని విటమిన్స్ వాళ్ళకి అందాలంటే మీరు వంటల్లో వేయడం కరెక్ట్ అనమాట. చూడండి ఇలా రౌండ్గా వచ్చింది ఉండలు. ఇవి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. నేను నెలకి సరిపడ్డ ఉండలు చేసి పెట్టుకుంటానండి. సో రోజు ఎర్లీ మార్నింగ్ నేను మా హస్బెండ్ తీసుకుంటాం అనమాట. వీటితో పాటు నేను వెజిటేబుల్ జ్యూసెస్ కూడా తీసుకుంటానండి. కాకరకాయ, ఇంకోటి బీట్రూట్, క్యారెట్, ఇలా రోజు మార్చి రోజు నేను వెజిటేబుల్ జ్యూసెస్ కూడా తీసుకుంటానన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. నాలాగా సఫర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరిగిందండి. ఇంకా మీరు ఒకవేళ ఇదంతా ప్రాసెస్ నేను చేయలేను అనుకుంటే మీరు జల్లెడ పట్టాక ఒక బాక్స్లో పౌడర్ని తీసి పెట్టుకొని రోజు ఒక్క స్పూన్ చాలండి, ఎర్లీ మార్నింగ్ తీసుకున్నా సరిపోతుందన్నమాట. మీకు బాగా ఉపయోగపడుతుందండి, నేను ఫస్ట్ షూర్గా చెప్తున్నాను. చూడండి ఇలా టేస్టీగా ఉంటాయండి. ఇది వాడి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.